మరణ భయం లేనోడు ప్రపంచంలో ఎవడన్నా ఉన్నాడు అంటారా? లేడు. మరణ భయం ప్రతి ఒక్కరికి ఉంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నిర్గమకాండము 14 అధ్యాయం 13 వచనం చూడండి ఒకసారి. మోషే అంటున్నాడు, అందుకు మోషే భయపడకుడు, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణ మీరు ఊరక ఉండి నిలుచుండి చూడుడి. ఈ మాట ఏ సందర్భంలో చెప్తున్నాడు మోషే అని అంటే, దేవుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీయులను బయటకు నడిపించాడు. నడిపించిన తర్వాత ఎదరగా ఏముంది? ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైన్యం ఉంది. ఇప్పుడు ఇశ్రాయేలీలకు ఉన్న భయం ఏంటి తెలుసా? వెనక్కి వెళ్తే ఫరో సైన్యం చంపేద్ది, లేదా ఎక్కడున్నా సరే ఫరో సైన్యం చంపేద్ది. ముందుకెళ్తే సముద్రం ఉంది, సముద్రంలో మునిగి చచ్చిపోతాం. ఇప్పుడు ఆ భయంలో ఉన్నారు వీళ్ళు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? భయపడకుండే. దేవుని స్తోత్రం కలుగునుగా.